అమరులు అన్నగారు పెద్ద అక్షరాల్లో ఉండాలి.
సరేనా?
కింద నా ఫోటో బాగా పెద్దదిగా ఉండాలి.
అన్నా అలాగే అన్నా. మాణిక్యం అన్న ఫోటో కంటే పెద్దదిగా ఉంటుంది.
శోభా, ఇంటికి గేటుకి 12 కిలోమీటర్లు ఉంది.
తేడా రాకూడదు
ఎండ మండిపోతుంది.
శ్రీశైలం, బండిలో పత్రాలు మర్చిపోయి వచ్చాను, వెళ్ళి తీసుకొచ్చేయండి.
నాకు అర్థం కావట్లేదు, నేను నీకు పోలీసులా కనిపించట్లేదా?
అయ్యో, నా ఉద్దేశం అది కాదు శ్రీశైలం. నేను పెరోల్లో వచ్చాను, ఒంటరిగా వెళ్తే మీకే.
నా సీటు చిరిగిపోద్దంటావు. ఈ ఒక్క మాటతో అన్ని పనులు చేయించుకుంటున్నావు. స్టేషన్లో కంటే నీకే ఎక్కువ పని చేశాను.
నేను కావాలని.
సరే, నేను లేనప్పుడు ఎవరికంటా పడకు.
రై, ఆ మనీని సరెండర్ అవ్వమన్నాను, ఉలుకు పలుకు లేదు.
అన్నా.
వాడి ఇంటికెళ్ళి చూడు.
చూస్తా అన్నా.
ఎవరమ్మా అది? నిన్నే అడిగేది ఎవరు నువ్వు? సమాధానం చెప్పవే. చెవుడా నీకు? ఎవరా నువ్వు?
శ్రీశైలం నా స్థలం అమ్మే విషయంగా తీసుకొచ్చారండి.
ఓ, ఆ పార్టీయా? నిన్నెక్కడో చూసినట్టుందే.
అయ్యో, నేను ఊరికి కొత్తండి, స్థలం అమ్మే విషయంగానే వచ్చాను.
నువ్వు అంబులెన్స్ డ్రైవర్ కదా?
కాదండి, స్థలం అమ్మడానికే వచ్చాను.
నువ్వు తిలక్ కదా? ఏం కావాలి నీకు?
నాకేం వద్దండి, 14 ఏళ్ల క్రితం తీసుకున్నది తిరిగి ఇచ్చిపోదామని వచ్చాను.
ఏం మాట్లాడుతున్నావురా?
దీన్నేగా వెతుకుతున్నావు. ఎరా, నేను నీకు మంచి చేస్తాననుకున్నావా? మీరు మంచోడినే మంచోడ్లా నటించేలా చేశారు కదరా.
పోలీసుని చూస్తే ఖైదీ భయపడతాడు, ఖైదీని చూసి పోలీసు భయపడాల్సి వస్తుంది. నందిని వస్తుంది. ఈవిడెక్కడికి ఎందుకు వస్తుంది అబ్బా? అయ్యో, తిలకన్న లోపలే ఉన్నాడే. తిలకన్న రా రా, వెళ్ళిపోదాం రా రా.
ఏమైంది శ్రీశైలం?
పోలీసులు వస్తున్నారయ్యా.
అరే మీరేనండి పోలీసు?
ఇప్పుడు అది చాలా ముఖ్యం. నందిని వస్తుంది అయ్యా. రా.
నందిని ఇక్కడికి ఎందుకు వస్తున్నారు?
ఆ రెండు సైట్లు కొనుక్కోవడానికి రా. బుక్ అయితే మన ఇద్దరికి ప్రాబ్లమే.
అయితే మన ల్యాండ్ అమ్మే విషయం.
ఆ నువ్వు ల్యాండ్ లార్డ్వి, నేను బ్రోకర్ని. ఆవిడ కంటపడితే నన్ను ఉతికేస్తుంది అయ్యా. రా. అయ్యో, ఆవిడ ఇటే వస్తుంది.
సరే సరే.
పద, మనం సరోజ వెళ్ళి రూట్లో వెళ్ళిపోదాం.
అయ్యో అది ఆయన రూము, ఇటు.
సరోజ ఎప్పుడు ఇటే వస్తుంది. రా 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 రా, త్వరగా రా. అసలే నేను జుట్టు కత్తిరించలేదని నా మీద మండిపడుతోంది. నేను గనక దొరికాను అనుకో, నాకు గుండు కొట్టించేస్తుంది. త్వరగా రా.
మూర్తి, అక్కడ చెక్ చేయండి. దాము, దామోదర్, దాము, ఏమైంది?
బస్టాండ్ పక్కన స్థలం చూసామే, అదొద్దు కదా? ఆ రోజు వంతెన పక్కన స్థలం చూసామే, అదోకే కదా? నువ్వేంటి కొత్తగా న్యూస్ చూడడం మొదలెట్టావు? ఒక మంచి పాట పెట్టి విందాం. ఇల్లు కట్టాక ఎవరి పేరు పెడదాం? నేను ఎంత ఆశగా మాట్లాడుతుంటే న్యూస్ చూస్తావేంటి?
ఇప్పుడే అందిన తాజా వార్త. ప్రజా సంక్షేమ పార్టీ కార్యదర్శి దాము హఠాన్ మరణం. ఆ పార్టీ అధ్యక్షులు మాణిక్యం గత కొన్ని రోజుల క్రితం హత్య చేయబడిన నేపథ్యంలో అధ్యక్షులుగా బాధ్యతలు వహించనున్న దాము కూడా మరణించడం సింహాచలంలో కలకలం రేపుతోంది.
అదెలా? నీ జ్యూరిస్డిక్షన్లో నీ శత్రువులు మాత్రమే చనిపోతున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో దాము చనిపోయిన టైము, నువ్వు అక్కడికి వెళ్ళిన టైము ఒకటే. ఎలా?
సార్, మాణిక్యం మర్డర్ గురించి ఎంక్వైరీ చేయడానికి వెళ్ళాను.
హై హై హై, జాలీ జాలీ, తిట్టు తిట్టు తిట్టు, అలాగే తిట్టు, హా బాగా తిట్టు నాకు.
ఏమయ్యా, ఏంటయ్యా
అలాగే తిట్టు.
మీ ఇన్స్పెక్టర్ ఎవరిని ఎంక్వైరీ చేయడానికి వెళ్తే వాళ్ళు చనిపోతున్నారు?
ఏంటి అలా చూస్తున్నావు?
ఇకనా నీ అడిగావు?
ఆవిడ అడ్డంగా బుక్ అయిపోయింది, పద.
సార్, నేనేదో హత్య చేసినట్టు మీరు మాట్లాడుతున్నారు.
టైం ఎంత?
9 o'clock.
మందేస్తావా? మందు మందు. మరి మీ వాచ్ ఎలా వైన్ షాప్కి వెళ్ళింది?
ఆ మేడంని చూస్తే జాలేస్తుంది. పోనీ మనం చెప్పేద్దామా?
ఏమని?
ఆ రోజు మనం ఫామ్ హౌస్లోనే కదా ఉన్నాం
ఓ, ఆ రోజు బార్లో మర్డర్ జరిగిందే, అప్పుడు మనం అక్కడే ఉన్నాం, అది కూడా చెప్పేద్దామా?
అని చెప్పేద్దాం.
ఇదిగో, నువ్వు 10 రోజుల్లో జైలుకు పోతావు, నన్ను కూడా తీసుకుపోదాం అనుకుంటున్నావా? ఆ రోజు అమ్మాయి నిన్ను ఎంతలా తిట్టింది, నన్ను ఎన్నిసార్లు కొట్టిందో తెలుసా? నాగలింగం తనను కొట్టినా తప్పులేదు. రా వెళ్దాం, మందు కొడదాం.
నీకు 48 గంటల టైం. సస్పెక్ట్ ఎవరో కనిపెట్టి నా ముందు నిలబెట్టాలి. లేదంటే నీ వాచ్ అక్కడ ఉన్నందుకు నువ్వే సస్పెక్ట్ అని నిన్ను ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది. ఏయ్, చనిపోయిన వాళ్ళిద్దరూ మా వాళ్ళు. హంతకుడు ఎవరో కనిపెట్టలేదు. ఈ స్టేషన్లో ఏ ఒక్కరూ ఉండరు.
ఓ చోడవరం జైలు నుంచి మార్చారు ఆ డేవిడా మేడం?
రాజమండ్రి జైలు నుంచి రిలీజ్ అయిన డేవిడ్.
వాళ్ళందరూ చెవిలోంచి ముక్కులోంచి రక్తం వచ్చేలా ఇయర్ డ్రమ్స్ బ్లాస్ట్ చేసి చంపబడ్డవారే. ఈ కిల్లర్ ప్యాటర్న్ రక్త చెమటలొచ్చి చనిపోయేలా చేయడమే మేడం.
బతికున్నా వాడు మాట్లాడలేడు మేడం.
ఓ పోలీస్ ఆయన వచ్చి ఒక కేసు ముందు తీసుకెళ్లారు మేడం. ఆయనతో పాటు ఒక ఫారెన్ ఫ్రెండ్ కూడా వచ్చారు మేడం. ఈయన కాదు మేడం. ఒక పెద్ద బీరువాలో ఉన్నాడు. ఈయన కాదు madam. Sir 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 వదలండి సార్, నొప్పి పెడుతుంది సార్.
వీళ్ళు ఎవరు కారని కహానీలు చెప్తున్నావా?
బార్లో చూసింది వీళ్ళని కాదా?
కాదు మేడం.
కార్తిక్, నైట్ షిఫ్ట్ లో ఉన్న వాళ్ళు, లీవ్ పెట్టిన వాళ్ళు ఫొటోస్ చూపించండి.
ఓకే మేడం, అలాగే.
రే, ఆ పోలీసోడెవడు చూపించాకే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళాలి.
సరే మేడం. పోలీసులే కనిపెట్టాలి.
రండి.
ఇప్పుడు పోలీసులే కనిపెట్టమంటుంది.
డాక్టర్, దామోదర్ కేసులో మీరు ఇచ్చిన రిపోర్ట్తో నేను ఒక విషయం గెస్ చేశాను.
ఏంటమ్మా అది?
నా కొడుకు 3 రోజుల నుంచి కనిపెట్టలేదమ్మా.
మూర్తి,
అమ్మా,
దామోదర్ 20 years గా ఇన్హేలర్ యూజ్ చేశారు. కానీ అటాప్సీ రిపోర్ట్ ప్రకారం చివరిగా హైడ్రోజన్ సైనైడ్ ఇన్హేల్ చేశారు. హైడ్రోజన్ సైనైడ్ ని ఇన్హేల్ చేస్తే బ్లడ్ స్వెట్ అవుతుంది కదా?
అవుతుందమ్మా. ఇలా బ్లడ్ స్వెట్ అవడాన్ని మేము హెమటోహైడ్రోసిస్ అంటాం.
కూర్చోమంటున్నానా?
ఆయన చనిపోయినప్పుడు ఆయన కార్టిసాల్ లెవెల్ చాలా హైగా ఉంది.
అర్థం చేసుకోరు.
ఆయనకి ఆ స్థాయికి స్ట్రెస్ ఎక్కువగా ఉండుండాలమ్మా.
సో కిల్లర్ దామోదర్ ఇన్హేలర్ లో హైడ్రోజన్ సైనైడ్ ఇన్ఫ్యూజ్ చేశాడు.
అయిండొచ్చు, కానీ నా ఎక్స్పీరియన్స్లో చెప్పాలంటే ఇదేనమ్మా first case.
But you know what doctor, this is not the first time. వీళ్ళు ముగ్గురు దామోదర్ లాగే బ్లడ్ స్వెట్ అయి చనిపోయారు.
ఓ.
రిషి వీడే ఈ ముగ్గురిని అదే ప్యాటర్న్లో చంపాడు. రిషి 2011 నుంచి ప్రెసెంట్ వరకు అడవివరం జైల్లో ఉన్నాడు. వీడి ప్యాటర్న్లోనే ఇప్పుడు దామోదర్ హత్య జరిగింది. డేవిడ్ 99 నుంచి 2007 వరకు చోడవరం జైల్లో ఉన్నాడు. 2007లో రాజమండ్రి జైలుకి షిఫ్ట్ చేశారు. డేవిడ్ ప్యాటర్న్లోనే మాణిక్యం హత్య జరిగింది. కానీ డేవిడ్ ఇప్పుడు ప్రాణాలతో లేడు. సో వేరే వేరే టైంలో వేరే వేరే జైల్లో ఉన్న ఇద్దరు ప్రిజనర్స్ ప్యాటర్న్లో ఇప్పుడు హత్యలు జరిగాయంటే వీళ్ళిద్దరికీ మధ్య ఎవడో ఒకడున్నాడు.
3 రోజులవుతుంది, అయినా మీరు పట్టించుకోవడం లేదు.
మీకు చెప్తుంటే అర్థం కదా? లోపల మాట్లాడుకుంటున్నారా నన్నుగా?
నా కొడుకు ఏమయ్యాడో తెలియకుండా ఇక్కడి
బయటికెళ్ళు, బయటికెళ్ళు.
ఏ మూర్తి, ఏంటయ్య ఇక్కడ గొడవ?
నుంచి వెళ్ళను. అమ్మా, నా బిడ్డని మీరే ఎలాగైనా కనిపెట్టేవాళ్ళమ్మా.
ఏం కేసయ్యా?
మిస్సింగ్ కేసు మేడం. ఈవిడ కొడుకు చిల్లర దొంగ, చెప్తే అర్థం చేసుకోవడం లేదు. పోమా బయటికి.
అయ్యో అమ్మా, అలాంటిదేం లేదమ్మా. నా బిడ్డ కనిపించకుండా పోయినప్పటి నుంచి వస్తున్నాను. ఈయన కంప్లైంట్ తీసుకోవడం లేదు.
తీసుకుంటారు, మాకు పని పాట లేదు చూడు. నీ కొడుకు మీద ఇంకా ఎన్ని స్టేషన్స్ లో కంప్లైంట్లు ఉన్నాయో తెలియదు. పోమా బయటికి చెప్పింది.
మూర్తి,
Sorry madam.
మీ అబ్బాయి పేరేంటమ్మా?
విక్కీ అమ్మా, విఘ్నేశ్వర్. ఇదిగో.
మీ అబ్బాయి చిన్న చిన్న దొంగతనాలు చేసేవాడేనమ్మా.
అయ్యో లేదమ్మా, వాడిప్పుడు అవన్నీ మానేశాడు.
అవును మేడం, మానేశాడు.
మానేశాడమ్మా.
ఇప్పుడు ఈవ్ టీసింగ్ చేస్తున్నాడు. పోయిన వారం కూడా ఒక స్కూల్ పిల్లల్ని నేర్పించి వాళ్ళ నాన్న దగ్గర తన్నులు తిని 4 రోజులు కూడా కాలేదు.
నా బిడ్డని కొట్టారా?
ఎవరయ్యా కొట్టింది?
మేడం అది
ఎవరు కొట్టారు?
ఇతనే సార్ కొట్టింది.